అసలు ఇంకా మాకు నెక్స్ట్ ఏ దిక్కు తోచట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకు ఉండేది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, నేను మాట్లాడేది దాని గురించి.
హ్మ్. హ్మ్.
సో మీ దగ్గరికి కూడా ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు నాకు తెలిసి, అప్పుల ఊబిలో కూరుకుపోయాము అని అనేసి అని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో నిజంగా ఇలాంటి వాటికి ఏదైతే ఇప్పుడు మనం ప్రజెంట్ యూట్యూబ్లలో గూగుల్లో సెర్చ్ చేసి చూస్తూ ఉన్నామో, దీనికి ఇది పరిష్కారం, ఇలా చేసేయండి రేపటి వరకల్లా కోట్ల సంపద ఐశ్వర్యం వచ్చేస్తుంది, మీ అప్పులన్నీ తీరిపోతాయి అని అనే గురువులు కూడా చాలా మంది వచ్చారు.
హ్మ్. అవును. నిజమే. నేను చూస్తూ ఉంటాను.
మీరేం చెప్తారు?
ఏంటంటే మామూలుగా సమస్యలు ఉన్నప్పుడు spiritual ఎనర్జీ అనేది పరిష్కారం చూపిస్తుంది. అసలు ఎలా చూపిస్తుంది అన్నది ఇక్కడ విషయం. మ్యాజిక్స్ అయితే జరగవు.
జరగవు డెఫినెట్ గా.
స్పిరిచువాలిటీలో మ్యాజిక్స్ జరగవు. మ్యాజిక్స్ జరిగే ఉన్నా ఆ విద్యలు ఇప్పుడు అందుబాటులో లేవు. అంత గొప్ప విద్యలు ఉన్నాయి మన సనాతన ధర్మంలో, తాంత్రిక శాస్త్రంలో పెద్ద పెద్ద విద్యలే చేశారు. కత్తుల మీద నిలబడ్డారు, నీళ్ళ మీద నడిచారు, గాల్లో తేలారు, గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు, యోగులు ఉన్నారు. కానీ ఇప్పుడు మనకు అందుబాటులో లేరు. ఆ విద్యలు లుప్తమైపోయాయి. అథర్వణ వేదంలో నాలుగు విభాగాలు ఉన్నాయి. నాలుగు విభాగంలో మనకున్న అందుబాటులో ఉన్నది ఓన్లీ ఒక్క విభాగం మాత్రమే మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. అంటే విద్యలన్నీ లుప్తమైపోతున్నాయి, గురువులలో నాణ్యత లేదు. జనాలు ఏంటంటే షో ఆఫ్స్ కి ఇష్టపడుతున్నారు. అంటే ఒక గురువు అంటే పెద్ద ఐదు ఎకరాల ఆశ్రమం ఉండాలి, గురువు అంటే కాషాయమే కట్టుండాలి, కాషాయం కడితేనే గురువు, లేకపోతే వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఉంటేనే, ఆ ఈ హోమానికి ఇన్ని లక్షలు చెప్తేనే వాళ్ళు బ్రాండెడ్ గురువులు అన్నటువంటి మైండ్ సెట్ లోకి పబ్లిక్ వచ్చేసారు. వాళ్ళకి ఇంత పెద్ద సెటప్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి అని. కానీ ఎదుటి వ్యక్తుల్లో శక్తిని గమనించేంత పరిస్థితి అయితే ఇప్పుడు అంత అవేర్నెస్ కూడా లేదు. ఎందుకంటే అందరూ కన్ కన్వర్ట్ అయిపోతున్నారు, రోజు దీపం పెట్టే పరిస్థితే లేదు. ఇక్కడ ఏంటంటే మంత్రం చేస్తే ఆత్మకి శక్తి లభిస్తుంది.
ఓకే
మహాలక్ష్మి మంత్రం చేసాం అనుకుందాం, నిజంగానే ఆత్మకి ఐశ్వర్య శక్తి అనేది వస్తుంది. ఆ శక్తి ఆత్మ పొందడం వలన మనకు మార్గాలు ఏర్పడతాయి. అంటే ఒక లోన్ శాంక్షన్ అవ్వటము, ఒకరి ద్వారా మనకు అప్పు దొరకటము, లేదంటే ఒకరు సహాయం చేయటము, లేదంటే మంచిగా ప్రాఫిట్ రావటము, ఒక పాజిటివ్ వైబ్, ఓ పెలానా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అన్న అన్నటువంటి వేకి మన ఎనర్జీ తీసుకెళ్తుందే గాని, ఆ అంతేగాని ఉన్నట్టుండి కోట్లు వచ్చి కోట్లు అలా ఉద్భవించడం, మ్యాజిక్స్ జరగడం ఏం ఉండదు స్పిరిచువాలిటీలో.
ఓకే అంటే రైట్ డైరెక్షన్ లో తీసుకెళ్తుంది మనల్ని.
ఉన్నాయి, ఉన్నా అవి గొప్ప విద్యలు, అవి చేసే వాళ్ళు ఇప్పుడు లేరు.
ఓకే, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ తో ఉన్నారు అని అనుకునే వాళ్ళకి sindhu mataji ఏదైనా ఒక మంత్రం కానీ లేకపోతే ఏదైనా ఒక తంత్రం పరిహారం ఏదైనా చెప్తారా?
మామూలుగా ఇక్కడ ఏంటంటే నా దగ్గరికి సమస్యల కోసం వచ్చినప్పుడు నేను ఫస్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకుంటాను.
మామూలుగా మనిషికి కోరికలు ఎక్కువ ఉన్నప్పుడు తృప్తి ఉండదు, కోరికలకి ఎండింగ్ ఉండదు. మామూలుగా మనకు పది లక్షల ఆస్తుంది అనుకోండి, ఇరవై లక్షల ప్రాపర్టీస్ కొని దాని మీద లోన్స్ పెట్టుకుంటాం. మామూలుగా తృప్తి ఉండదు, ఒక ఎండింగ్ లేదు, సాటిస్ఫాక్షన్ లేదు.
అవును,
ఫస్ట్ ఉన్నదాంతో తృప్తి పడమంటాను.
ఓకే,
ఎందుకంటే ఒక ఇల్లు కొన్నప్పుడు భార్యాభర్తలు ఫస్ట్ ఒక బెడ్రూమ్ అంటే చాలు అనుకుంటారు, తర్వాత ఎవరు ప్రైవసీ వాళ్ళకి కావాలనుకుంటారు, తర్వాత పిల్లలకు ఒక బెడ్రూమ్ అంటారు. ఈ విధంగా గడిచిపోతూ ఉంటుంది వాళ్ళ యొక్క కోరికల లిస్ట్.
అవును, ఎక్స్టెండ్ అయిపోతూ ఉంటుంది.
నేను వాళ్ళకి ఏంటంటే మంత్రం ఇస్తాను. మంత్రం ఎందుకు ఇస్తాను అంటే ఫస్ట్ రియలైజేషన్ వస్తుంది, మన ఆత్మ పవిత్రం అవుతుంది. మంత్రం అంటే కాస్మిక్ ఎనర్జీ, మంచి సెలవులు. అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఏది పడితే మంత్రాలు ఇవ్వను. లక్ష్మీ మంత్రము, సరస్వతి చదువుకుంటున్న పిల్లలు అనుకోండి సరస్వతి దేవి చేసుకోమంటాను, నారాయణుడిది ఇస్తాను.
అదే కదా.
ఆడవాళ్ళు అనుకోండి లక్ష్మికి సంబంధించి, త్రిపుర సుందరికి సంబంధించి ఏది హానికారకం కాదో, ఏది బెస్టో, లలితా త్రిపుర సుందరి సాధన చేస్తే ఆడవాళ్ళు భార్యాభర్తలకి బాగా మంచి బాండింగ్ వస్తుంది. వాళ్ళకి ఇస్తాను. లక్ష్మీ పూజకి సంబంధించి ఇస్తాను. వాళ్ళు చేసుకుంటే ఏంటంటే ఫస్ట్ వీళ్ళకి సోల్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, ఒక రియలైజేషన్, ఒక సమస్యను తట్టుకునే శక్తి.
అంత మెంటల్ మెచ్యూరిటీ ఉంటుందంటారా? మంత్రాలు ఏకంగా ఉపదేశం ఇచ్చేస్తే అది ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీరైనా మన మహాలక్ష్మి చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఏం హానికరం కాదు కదా, ఐశ్వర్యాన్ని పుట్టించే దేవత.
అంటే హానికరం కాదు అన్నా కానీ ఇందాక మీరు అన్నట్టుగా ఏది ఎలా యూజ్ చేసుకోవాలో అలా యూజ్ చేస్తేనే దాని ఎనర్జీ అనేది మనం ఫీల్ అవ్వగలుగుతాం, రైట్?
ఉమ్ ఉమ్ పొందగలం. ఉమ్ ఉమ్
సో అలాంటప్పుడు మనం ఉండే బిజీ లైఫ్ లో కొన్ని కొన్ని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాం.
ఉమ్ ఉమ్
ఆ నెగ్లెక్ట్ చేసే వరకు బాగానే ఉంటుంది, కానీ దేవుళ్ళ విషయంలో మనము ఆ నెగ్లిజెన్స్ చూపిస్తే కనుక అది మళ్ళీ తిప్పికొట్టే ఛాన్సెస్ ఉంటాయి కదా.
ఉమ్ కలియుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే నామజపాలు తొందరగా సిద్ధిస్తాయి. ఒకటి, వాటి వల్ల హానికరం కాదు. హానికరం కాని మంత్రాలు ఉంటాయి, ఏ విధంగా చేసినా హానికరం కాని మంత్రాలు ఎవరికైనా అష్టాక్షరి గాని, ద్వాదశాక్షరి గాని, ఇంకోటి హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ మంత్రం గాని చక్కగా చేసుకోవచ్చు.
ఎవరికైనా.
లక్ష్మీ మంత్రం, త్రిపుర సుందరి మంత్రాలు.
అంటే ఇలాంటివి చెప్తే ఇంత చిన్న మంత్రం ఏముంది అని అనేసి తీసి పడేస్తారు కదా. సో చిన్నవైనప్పుడు ఇలా చిన్నవి అని అనుకుంటారు, పెద్దవి ఉపదేశం ఇస్తే కనుక అవి మోయలేము అని అనుకుంటారు.
మంత్రాలలో చిన్నవి పెద్దవి ఏమి ఉండదు, కేవలం వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క అపోహ అంతే.
రైట్.
యూనివర్స్ ఏంటంటే సమస్త సృష్టి ఒక శక్తే, ప్రకృతి పురుషుడు. ఆయనకి స్త్రీ వైష్ణవులు, ఆయనే వైష్ణవుడు, ఆయనే శ్రీ మహావిష్ణువు, ఆమె లక్ష్మీదేవి అని పేరు పెట్టుకున్నారు. శైవులు ఆమె పార్వతీదేవి, ఈయనే శివుడు అని పేరు పెట్టుకున్నారు. ఉన్నదంతా ఒకే శక్తి. ఎవరి సాంప్రదాయాన్ని అనుసరించి, ఎవరి ఊహకు అనుసరించి వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. నేను శాక్తేయంలో పూజలు చేస్తాను కాబట్టి రెండూ కలిపిన శక్తి అమ్మవారే మూలం అని చెప్పి నేను అనుకుంటాను. అదేంటంటే ఒక ఆధారం, ఒక శక్తిని మనం ఊహించుకోవడానికి కానీ, జపం చేయడానికి కానీ, పొందడానికి కానీ ఒక పేరు అనేది అక్కడ ఆధారం అవుతుంది. ఇప్పుడు నేను పరమేశ్వరిని మహాకాళి అనుకుంటాను, మహాకాళి నుండే మొత్తం ఉద్భవించింది అని నేను అనుకుంటాను. ఎందుకంటే అది నా ఉపాసన కాబట్టి, నా ఉపాసన దేవత కాబట్టి. ఇంకొకరు ఆయన మహావిష్ణువు అనుకోవచ్చు, ఎవరు తక్కువగా, ఇంకొకరు శ్రీరాముడు అనుకోవచ్చు.
ఓకే.
ఏ మంత్రం తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. యూనివర్స్ లో ఉన్న కాస్మిక్ పవర్ ని ఒక రకమైన సిలబల్తో మనం జపం చేసినప్పుడు ఒక రూపం తీసుకుంటుంది. రామ రామ అంటే శ్రీరాముడి యొక్క దివ్యమైన రూపం ఇస్తుంది. లక్ష్మి అంటే లక్ష్మిగా కనిపిస్తుంది. అది.
రైట్.